Hello guys, welcome back to our channel. I'm is mechanic Basha from Nellore. ఈ వీడియోలో మనము ఈ Honda unicorn వెహికల్కి వైరింగ్ ప్రాబ్లం అనేది ఎందుకు వచ్చింది, ECM ఎగిరిపోవడానికి రీజన్స్ ఏంటి, ఈ పాయింట్స్ గురించి అయితే నేను మీకు చెప్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో ద్వారా మీకు మంచి ఇన్ఫో అయితే దొరుకుతుంది. చూడండి, ఈ unicorn బైక్కి ఏదైతే ఫ్రంట్ హెడ్లైట్ ఉందో ఆ ఫ్రంట్ హెడ్లైట్ వచ్చేసి కస్టమరు వాళ్ళ ఊర్లో చిన్న మెకానిక్ దగ్గర అయితే ఓపెన్ చేయించి వైట్ బల్బ్ అయితే వేయించుకున్నారు. వేయించుకున్న తర్వాత బండి అనేది స్టార్టింగ్ ఇష్యూ అనేది రావడం అనేది స్టార్ట్ అయింది. ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం ఉండేది, దాని తర్వాత కంప్లీట్గా BIKE అనేది ఆగిపోయింది. ఆగిపోయి మళ్ళీ స్టార్ట్ అవ్వట్లేదు. సో మనకు కాల్ చేశారు, BIKE అయితే తీసుకురమ్మని చెప్పాము, తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత మనము చూస్తే కరెంట్ అనేది ప్రాపర్గానే వస్తుంది, ప్లగ్ మంచిగా ఉంది, ఆ ఫ్యూయల్ ఏదైతే ఫ్లో ఉందో కరెక్ట్గా ఉంది, అంతా కరెక్ట్గా ఉంది. అంటే సెల్ఫ్ కొడుతున్నప్పుడు ఆ వైట్ బల్బ్ అనేది బ్లింక్ అవుతూ ఉండింది, సో కొట్టుకుంటూ ఉంది. సో దీనికి ఎక్కడో వైరింగ్ ప్రాబ్లం ఉందని చెప్పేసి అర్థమైంది. సో ఒకసారి ఫ్యూజులు చెక్ చేసుకుందాం అని చెప్పేసి ఫ్యూజ్ బాక్స్ అయితే ఓపెన్ చేసాము. ఫ్యూజెస్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయి, ఎక్కడ ఒక షార్టేజ్ అనేది రావట్లేదు. కానీ ఎందుకు వస్తుంది ట్రబుల్? మనము సెల్ఫ్ కొట్టినప్పుడు లైట్ అనేది బ్లింక్ అవ్వకూడదు. యాక్చువల్గా వైట్ బల్బ్ అనేది బ్లింక్ అవుతూ బ్లింక్ అవుతూ కొట్టుకుంటుంది, అలా అవ్వకూడదు. ఫైనల్లీ చూస్తే ఏదైతే ఫ్రంట్ కనెక్షన్స్ ఉన్నాయో ఆ కనెక్షన్స్ అన్నీ కూడా రాంగ్ ఇచ్చేస్తున్నారు. ఆ రాంగ్ కనెక్షన్స్ వల్ల మనకి బ్యాటరీలో ట్రబుల్ వచ్చేసింది. అంటే బ్యాటరీ అనేది ఛార్జ్ అవ్వట్లేదు. అదేవిధంగా సెకండ్ థింగ్ ECM అనేది ఫెయిల్ అయిపోయింది. ECM అనేది మెయిన్ బండి స్టార్ట్ అవ్వడానికి. ECM ఫెయిల్ అయిందంటే మీకు ఎక్కువ కాస్ట్ అయితే అవుతుంది. దీనికి ECM కూడా ఫెయిల్ అయిపోయింది. అదేవిధంగా బ్యాటరీ డౌన్ అయిపోతూ ఉంది. అండ్ బ్యాటరీ అయితే ఛార్జింగ్ ఇచ్చి మళ్ళీ చేసినా కానీ అవ్వట్లేదు, బ్యాటరీ ఛార్జ్ అవ్వట్లేదు. సో ఫైనల్లీ మేము దీనికి కన్క్లూడ్ చేసింది ఏంటంటే ECM అనేది ప్రాబ్లం వచ్చింది. దేనికి వచ్చింది? కనెక్షన్స్ అనేవి రాంగ్ చేయడం వల్ల ECM ట్రబుల్ వచ్చేసింది. సో మీరు BIKE అనేది రిపేర్ చేయించుకుంటున్నప్పుడు ప్రాపర్ మెకానిక్ దగ్గర అయితే తీసుకెళ్ళి చేయించుకోవడానికి ట్రై చేయండి. ఓకే, చిన్న చిన్న ప్రాబ్లమే కదా, చిన్న హెడ్లైట్ సెట్టింగే కదా అని చెప్పేసి మీరు వర్క్ నా వర్క్ రాని మెకానిక్ దగ్గరికి వెళ్ళేసి మీరు చేయించుకున్నారంటే అదేమవుతుందంటే ఫైనల్లీ మీకు బండి అనేది ప్రాబ్లం వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఓకేనా? ఈ BIKE చూడండి, ఒక వెళ్ళింది టూ హండ్రెడ్ రూపీస్ది వైట్ బల్బ్ వేయించుకోవడానికి వెళ్ళారు. దానివల్ల ECM అనేది ఎగిరిపోయింది రాంగ్ కనెక్షన్స్ ఇవ్వడం వల్ల. E C M cost three thousand eight hundred నుంచి ఫోర్ థౌసండ్ మధ్యలో ఉంది. కస్టమర్కి ఎంత లాస్? సో కొంచెము జాగ్రత్తగా కనెక్షన్స్ అనేవి ఇస్తుండాలి మనం. సో ఫైనల్లీ ఈ బైక్లో ఉన్న ప్రాబ్లం అనేది రెక్టిఫై చేసి కస్టమర్కి కొత్త ECM వేసి అదేవిధంగా బ్యాటరీ అనేది ఫిక్స్ చేసి బండి అయితే డెలివరీ అయితే ఇవ్వడం జరిగింది. So I hope you guys ఈ వీడియో మీకైతే చాలా హెల్ప్ఫుల్ అవుతుందని చెప్పేసి అనుకుంటున్నాను. Thank you for watching the video. Signing off for the today. Take care. Bye bye.